డెమాలిషన్ ఆర్డర్ తీసుకొని కొడితే డెమాలిషన్ ఆర్డర్ తీసుకొని కొడితే
ఇక్కడ విచ్చేసిన పత్రికా విలేకరులకి, ప్రింట్ మీడియాకి, సోషల్ మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఏదైతే నిన్నటి రోజు అంటే మూడవ తేదీ రాత్రి
పదకొండు గంటలు.
బైరెడ్డిపల్లి మండలం దేవదొడ్డి గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, వైఎస్ఆర్ పార్టీ మండల సచివాలయాల కన్వీనర్ కార్తీక్ గారికి చెందిన నివాస గృహాన్ని తెలుగుదేశం పార్టీ నాయకులు అక్రమంగా కూల్చివేయడం చాలా బాధాకరం. ఎందుకంటే ఈ భూమి గత పద్నాలుగు సంవత్సరాలుగా పలమనేరు కోర్టులోను మరియు హైకోర్టులో వివాదంలో ఉంది. పలమనేరు కోర్టులో సర్వే నెంబర్ మూడు వందల ఎనభై ఏడు, సర్వే నెంబర్ మూడు వందల ఇరవై రెండులో పది అడుగులు దారి అమీర్ సాహెబ్ ఇంటికి ఏర్పాటు చేయమని ఇస్తే వీళ్ళది సర్వే నెంబర్ మూడు వందల ఇరవై రెండు, ఆయనది సర్వే నెంబర్ మూడు వందల ఎనభై ఏడు. మూడు వందల ఎనభై ఏడులో ఆయన పూర్తిగా ఇల్లు నిర్మించుకున్నాడు. మూడు వందల ఇరవై రెండులో కోర్టు తీర్పు అనుసరించి కోర్టు తీర్పుకు లోబడి వీళ్ళు ఆరు అడుగులు వదిలేసి వాళ్ళు ఇల్లు కట్టుకో ఉంటే నిన్నకి నిన్నటికి నిన్న తెలుగుదేశం పార్టీ నాయకులు రెండు జేసీబీలతో ఈ ఇల్లు కూల్చివేయడం చాలా బాధాకరం. ఈ వివాదం కోర్టులో నడుస్తుండగానే ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడడం చాలా అన అనైతికం. ఎందుకంటే ఎవరైతే ఇప్పుడు ఇల్లు కూల్చివేసినాడో అమీర్ సాహెబ్, ఆయన హైకోర్టును అప్రోచ్ అయితే ఎండిఓ గారిని బాధితులిద్దరికీ నోటీసులు ఇచ్చి వాస్తవాలు పరిశీలించి రిపోర్ట్ సబ్మిట్ చేయమంటే నోటీసు ఇవ్వకముందే ఈ విధంగా హైకోర్టు తీర్పుకు వ్యతిరేకంగా, చట్టానికి వ్యతిరేకంగా చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకొని తెలుగుదేశం పార్టీ వారు ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడడం చాలా బాధాకరం. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఏ రోజైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో ఆ రోజు నుండి అన్ని చోట్ల దౌర్జన్యాలకు దిగుతున్నారు. ఈ దౌర్జన్యాలు ప్రజలంతా కూడా గమనిస్తూ ఉన్నారు. ఎంతో కాలం నిలవు. దీని మీద వెంటనే జిల్లా ఉన్నతాధికారులు చర్య తీసుకొని సంబంధిత వ్యక్తులపై క్రిమినల్ కేసు పెట్టి ఎవరైతే హైకోర్టు తీర్పుకు వ్యతిరేకంగా పనిచేస్తూ ఉన్నారో సంబంధిత అధికారుల మీద కూడా చర్యలు తీసుకోవాలని మేము గట్టిగా కోరుతా ఉన్నాం. ఎక్కడైతే ఇక్కడ బాధితునికి న్యాయం జరగకపోతే ఈ విషయాన్ని జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి వరకు కూడా పార్టీ తరఫున తీసుకుపోయే కార్యక్రమం చేపడతామని ఖచ్చితంగా తెలియజేస్తూ వెంటనే అధికారులు చొరవ తీసుకొని ఎవరైతే ఈ దుశ్చర్యకు పాల్పడినారో వాళ్ళ మీద గట్టిగా క్రిమినల్ సివిల్ చర్యలు తీసుకోవాలని గట్టిగా కోరుతా ఉన్నాం.
కూడా కొనుక్కున్నాము ఆల్రెడీ, మాకు మా అనుభవంలోనే ఉంది ఇది. ఆ తర్వాత మాకు ఇల్లు ఉన్న దాంట్లో మేము ఎవరికో బాడికి ఇచ్చింటే ఏదో చిన్న ప్రాబ్లం జరిగి ఏదో మర్డర్ జరిగింది, దానికోసం మేము దాన్ని డెమాలిషన్ చేసి కట్టేనప్పుడు ఈ అమీర్ సాహెబ్ అనే ఆయన పక్కలో మూడు వందల ఎనభై ఏడు ఆయన, మాది మూడు వందల ఇరవై రెండు మూడు వందల ఇరవై రెండులో మేము కట్టుకుంటా ఉంటే మాకు అబ్జెక్షన్ చెప్తా ఉన్నాడు. అట్లనే అబ్జెక్షన్ చెప్తున్న ఆయన సివిల్ కోర్టులో మాకు జడ్జిమెంట్ అయింది. రెండు నెంబర్లు మూడు వందల ఎనభై ఏడు ప్లస్ మూడు వందల ఇరవై రెండులో దాంట్లో ఐదు అడుగులు దీంట్లో ఐదు అడుగులు అని చెప్పి చెప్పినారు. మేము ఆ మూడు వందల ఇరవై రెండులో ఐదు అడుగులు వదిలేసి మేము కట్టుకున్నాం. మాకు హైకోర్టులో కూడా ఆ నెంబర్కి ఈ నెంబర్కి సంబంధం లేదని మాకు రిట్ పిటిషన్ ద్వారా హైకోర్టులో ఆర్డర్స్ కూడా వచ్చినాయి కట్టుకోమని చెప్పి. నాలుగు ఐదు నెంబర్లు పట్టా ప్లాట్లు నెంబర్లు కట్టుకోవచ్చని మాకు ఎంఆర్ఓ గారు వచ్చి కొలిచి ఇచ్చిన తర్వాత మేము కట్టుకున్నాం. కట్టుకున్న తర్వాత ఇప్పుడు ఆయన ఏదో రిట్ పిటిషన్ వేసి మాకేదో నోటీస్ పంపించినారు ఎం ఎండిఓ సార్. ఎండిఓ సార్ పంపిస్తే సార్ మూడు వందల ఎనభై ఏడులో ఎంక్రోచ్ అయినారు మీరు, మీరు దాన్ని పడ డెమాలిష్ చేయాలని చెప్పి చెప్పినారు. సార్ మేము మూడు వందల ఎనభై ఏడులో మాకు నోటీస్ పంపించిన తర్వాత అన్ని డాక్యుమెంట్స్ అక్కడ సబ్మిట్ చేశాం. మా మేము మూడు వందల ఎనభై ఏడులో ఎక్కడ ఎంక్రోచ్ కాలేదు, మూడు వందల ఇరవై రెండులోనే మేము కట్టుకున్నాము, వేరే వేరే దాంట్లో మేము ఎంక్రోచ్ కాలేదని ఎండిఓ సార్ చెప్తే ఎండిఓ సార్ కూడా ఇది అన్ని కరెక్ట్గా ఉన్నాయని చెప్పి చెప్పి చెప్పినారు.
சும்மா மாடு ஆட்டம். சும்மா అయిపోయింది.